గొప్ప వాళ్ళ ఆలోచనలు గొప్పగానే ఉంటాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ Mukesh Ambani గారు. తన గురువు గారు ఏదైనా పెద్ద చేయమంటే ఏకంగా 151 కోట్లు డొనేట్ చేసినాడు. మీరు అనొచ్చు, ఏదో లక్ష కోట్ల కంపెనీ ఇంత చేస్తే తప్ప ఎక్కువ తక్కువ అని చెప్పేసి అనొచ్చు. మన జేబులో నుంచి మనం ఒక 100 రూపాయలు 1000 రూపాయలు తీసి ఖర్చు పెడితే అప్పుడు తెలుస్తుంది అన్నమాట. కానీ ఏంటంటే 151 కోట్లు గురువు గారు చెప్పినటువంటి మాటకు కానీ చేసినటువంటి పరిస్థితి. భారతదేశం ఆసియాలో అత్యంత ధనవంతుడైనటువంటి Mukesh Ambani గారు ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీ ఐసిటికి 151 కోట్ల విరాళాన్ని ఇచ్చారు. ఇది చరిత్రలోనే అతిపెద్ద విరాళం. దేశంలోని అత్యంత విలువైన company Reliance Industries chairman Mukesh Ambani గారు ఈ సంస్థ నుంచి, ఐసిటి సంస్థ నుంచి చదువుకున్నారు. దేశంలోని అత్యంత విలువైన company Reliance Industries chairman Mukesh Ambani గారు ఈ కంపెనీ నుంచి చదువుకోవడం జరిగింది. ఐసిటిని గతంలో University Department of Chemical Technology UDCTగా పిలిచేవారు. దీన్ని 1933లో బొంబాయి విశ్వవిద్యాలయం స్థాపించింది. 2008లో దీన్ని ఐసిటి అని పేరు మార్చారు. డీమ్డ్ యూనివర్సిటీ హోదా ఇచ్చారు. అనితా పాటిల్ రాసిన the divine scientist పుస్తక ఆవిష్కరణ సందర్భంగా అంబానీ గారు ఐసిటికి ఈ విరాళాన్ని ప్రకటించడం జరిగింది. ఒక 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 కాలేజీకి, ఒక విశ్వవిద్యాలయానికి 151 కోట్లు అంటే అర్థం చేసుకోండి. ఈ పుస్తకం పద్మవిభూషణ్ ప్రొఫెసర్ మన్మోహన్ శర్మ జీవితం ఆధారంగా రూపొందించినారు. చాలామంది ఆయన్ను భారతీయ కెమికల్ ఇంజనీర్స్లో గొప్పగా గురువుగా భావిస్తారు. guru dakshina గురించి మాట్లాడుతూ శర్మ అభ్యర్థన మేరకు అంబానీ గారు ఐసిటికి 151 కోట్ల విరాళాన్ని ఇస్తానని ప్రకటించారు. వారు మాకు ఏదైనా చెప్పినప్పుడు మేము వింటామని అన్నారు. ముఖేష్, మీరు ఐసిటి కోసం పెద్దగా ఏదైనా చేయాలని చెప్పేసి తమ ప్రొఫెసర్ శర్మ గారు అడగడంతో అది ప్రకటించామని చెప్పేసి సంతోషంగా ఉన్నానని చెప్పేసి అంబానీ గారు అన్నారు. యూడిసిటీ క్యాంపస్ను సందర్శించడం ఎల్లప్పుడూ కూడా, అంటే ఆయన చదువుకున్నటువంటి కాలేజీలోకి వెళ్ళడం ఎప్పుడైనా అది ఒక పవిత్ర ఆలయాన్ని సందర్శించినట్లు అనుభవిస్తుందని అంబానీ గారు అనిపిస్తుందని అంబానీ గారు చెప్పుకొచ్చారు. ప్రొఫెసర్ శర్మ, నేను మిమ్మల్ని నా అత్యంత గౌరవనీయమైన గురువుగా, నా మార్గదర్శిగా, ప్రేరణకు మూలంగా భావిస్తాను. శర్మ లాంటి గొప్ప వ్యక్తి జీవితాన్ని రాయడం చాలా కష్టమైన పని అని పార్టీలను కూడా ప్రశంసించారు అంబానీ గారు. తాను ఐఐటి బొంబాయి కంటే యూడిసిటీని ఎంచుకున్నానని అంబానీ గారు గుర్తు చేయడం అయితే జరిగింది. సో నేను అందుకే ముందన్న, గొప్ప వాళ్ళ ఆలోచనలు ఇప్పుడు కూడా చాలా గొప్పగా ఉంటాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ అంబానీ గారని. 151 కోట్ల రూపాయలు ఒక కాలేజ్, ఒక విశ్వవిద్యాలయం డెవలప్మెంట్ కోసం ఇచ్చినారంటే మీకు ఇంకో విషయం తెలియదు, వాళ్ళు ఎవ్రీ ఇయర్ స్కాలర్షిప్ ఆఫర్ చేస్తూ ఉంటారు అనమాట ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, డిగ్రీ స్టూడెంట్స్కి. సో ఒకసారి నేను వీడియో కూడా చేసినట్టున్నా, వాళ్ళు ఒక సర్టెన్ టైం పీరియడ్ అయితే ఉంటుంది అనమాట దానికి. ఆ ఇయర్లో ఆ నెల రోజులో 2 నెలల్లో ఉంటుంది ఆ టైం పీరియడ్. ఆ నెలలోపు, ఆ 2 నెలలోపు కొన్ని క్రైటీరియా పెడతారు, దాన్ని మ్యాచ్ అయితే కనుక మనకి స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరిగింది.